Welcome to iDream media. So obesity obesity అనేది చాలా ప్రధాన సమస్యగా మారిపోయింది. దీనివల్లే అనేక రకాల అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దీనికోసం న్యాచురోపతిలో ఏంటంటే ఇరవై ఒక్క రోజుల్లో బరువు తగ్గించడం అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. దీన్ని డిజైన్ చేశారు డాక్టర్ జ్యోత్స్న గారు. సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్న పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, జనరల్గా చాలా చూస్తూ ఉంటాం బయట కూడా నైంటీ డేస్ weight loss అని, సో ముప్పై రోజులు ఇంత బరువు తగ్గిందని ఇట్లాగా. అసలు బరువు అనేది ఎందుకు పెరుగుతాము, అది అంత ప్రధాన సమస్యగా ఎందుకు మారింది?
హ్మ్.
సో నిజంగానే ముప్పై రోజులు ఇరవై రోజుల్లో బరువు తగ్గొచ్చా?
సో, బరువు అనేది ఎందుకు పెరుగుతాము అనంటే సింపుల్ క్యాలిక్యులేషన్ అండి. క్యాలరీ ఇన్‌పుట్ ఎప్పుడైతే గనక మోర్ దాన్ క్యాలరీ అవుట్‌పుట్ ఉంటుందో అప్పుడు ఫ్యాట్ అనేది డిపాజిట్ అయ్యి బరువు అనేది పెరుగుతాము.
ఉమ్. ఉమ్.
సో, అంటే ఇది చూసినంత సింపుల్‌గా అయితే ఉండదు.
ఉమ్.
క్యాలరీ ఇన్‌పుట్ అనంటే మెయిన్‌గా మన ఫుడ్ ద్వారా ఉంటుంది క్యాలరీస్ ఇన్‌పుట్.
ఉమ్.
క్యాలరీ అవుట్‌పుట్ అనంటే మనం ఎక్సర్సైజ్ కానివ్వండి, యాక్టివిటీ కానివ్వండి, బేసల్ మెటబాలిక్ రేట్ ఏదైతే ఉంటుందో ప్రతి పర్సన్‌కి ఏజ్‌కి సంబంధించి, ఆహ్, జెండర్‌కి సంబంధించి, అంటే ఆడవాళ్ళలో యూజువల్లీ మెటబాలిక్ రేట్ డిఫరెంట్‌గా ఉంటుంది.
ఉమ్.
మేల్స్‌లో డిఫరెంట్‌గా ఉంటుంది. ఆడవాళ్ళలో కొంచెం తక్కువ ఉంటుంది. మేల్స్‌లో కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
అయితే ఎప్పుడైతే ఈ అది బరువు పెరగడానికి మెయిన్ రీజన్ అయితే ఇది ఉంటుంది.
ఉమ్.
కానీ ఇది చూసినంత సింపుల్‌గా ఎందుకు కాదు అనంటే దీనిపైన ఎన్నో ఫ్యాక్టర్స్ ప్రభావం చూపిస్తాయి.
ఉమ్.
Including sleep. సరిగా నిద్రపోలేదు అనంటే మన బాడీలో ఉన్న కార్టిసాల్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. స్ట్రెస్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు ఆబ్వియస్‌గా మెటబాలిక్ రేట్ అనేది తగ్గుతుంది. హార్మోన్స్ ప్రాపర్ ప్రొడక్షన్ అనేది ఉండదు. So, excess fat deposition as a protective మెకానిజంగా body అనేది తీసుకొని వెళ్తుంది.
ఉమ్.
సో, అది one of the reasons. Other reasons చూడాలి అనంటే బేసిక్‌గా మనం అనుకున్నట్లు సెడెంటరీ లైఫ్ స్టైల్, యాక్టివిటీ లేకుండా ఎయిట్ టు టెన్ అవర్స్ కంటిన్యూయస్‌గా ఉండడము.
ఉమ్.
అండ్ కనీసం సిక్స్ అవర్స్ బాడీకి స్లీప్ ఇవ్వకుండా ఉంటే కూడా ఈ వెయిట్ గెయిన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
ఓకే. సో చాలా ప్రధాన కారణాలు అంటే ఇవే.
ప్రధాన కారణాలు. అండ్ జ ఫుడ్ ఎస్పెషల్లీ.
ఉమ్.
ఫుడ్‌లో మనం ప్రాపర్‌గా సప్లై చేయాల్సిన న్యూట్రియంట్స్ సప్లై లేకుండా అధికంగా processed food, artificially flavoured food, junk food, ఎక్కువ స్వీట్స్ ఇలాంటివి ఎప్పుడైతే తీసుకుంటామో సో, న్యాచురల్లీ మనకి క్యాలరీస్, ఆహ్, సింపుల్ కార్బోహైడ్రేట్స్ అనేది మనం సప్లై చేసినప్పుడు ఇది డైరెక్ట్‌గా షుగర్స్‌కి కన్వర్ట్ అయ్యి ఆహ్, ఎప్పుడైతే ఆ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందో బాడీలో డైరెక్ట్‌గా అది ఫ్యాట్స్‌కి కన్వర్ట్ అయిపోతుంది.
ఉమ్. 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 ఓకే.
అండ్ అధిక బరువుకి దారితీస్తుంది.
ఉమ్.
అండ్ అధిక బరువు మనం జస్ట్ చూడ్డానికి అధిక బరువు ఉన్నారు ఒక కాస్మెటిక్ ఇమేజ్ గురించనే కాదండి.
ఉమ్.
అది ఒక root cause for many diseases అన్నమాట.
ఉమ్.
ఫస్ట్ దగ్గర నుంచి లైక్ మోకాళ్ళ నొప్పులు. ఇప్పుడు అంతకుముందు మోకాళ్ళ నొప్పులు అనేది మనం సెవెంటీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో కూడా వినేవాళ్ళం కాదు.
హ్మ్.
కానీ ఇప్పుడు రైట్ ఫ్రమ్ థర్టీ ఇయర్స్ నుంచి మనం మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది చూస్తున్నాము.
హ్మ్.
అది ఎందుకు వస్తుందంటే దానికి ప్రధాన కారణం ఓవర్ వెయిట్ అనేది ఉంది.
హ్మ్.
సో బాడీ వెయిట్ అంతా కూడా నీస్ పైన పడుతుంది, అవే వెయిట్ బేరింగ్ జాయింట్స్ కాబట్టి.
హ్మ్.
సో మోకాళ్ళు చిప్పలు అరిగిపోవడం ఆర్ డీజనరేషన్ ఏదైతే జరుగుతుందో ఓవర్ వెయిట్ ఉంటే డైరెక్ట్గా అది ఒక సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Next cardiac heart health issues.
హ్మ్.
So ఎప్పుడైతే ఎక్కువగా చూస్తున్నాము థర్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళకు కూడా సడన్ కార్డియాక్ అరెస్ట్ రావడము, సడన్ డెత్ అవ్వడము, only single massive cardiac attack వచ్చేసి మనం డెత్స్ చూస్తున్నాము.
ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. హ్మ్.
సో దీనికి కూడా మెయిన్ రీజన్స్ రీజన్స్ వచ్చేసి central obesity or abdominal obesity.
హ్మ్.
ఎప్పుడైతే కనుక అబ్డామిన్లో మనకి విసరల్ ఫ్యాట్ అనేది ఉంటుంది. సో విసరల్ ఫ్యాట్ అంటే fat around the internal organs అండి. సో మన అబ్డమిన్లో ఉన్న ఆర్గన్స్ చుట్టూ ఉండాల్సిన దానికంటే అధికంగా ఫ్యాట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గుతుంది అండ్ వాటి యాక్టివిటీ ఫంక్షన్ అనేది కూడా తగ్గుతుంది. అండ్ దాని నుంచి డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి దారితీస్తుంది. అండ్ అందులో ముఖ్యంగా హార్ట్ హెల్త్ అనేది దెబ్బ తింటుందన్నమాట. సో ఒబెసిటీతో డైరెక్ట్లీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడము, దాంతో ఎథెరోస్క్లెరోసిస్ అంటే మన బ్లడ్ వెసల్స్లో స్లోగా ఫ్యాట్ డిపాజిట్స్ అయ్యి సడన్గా ఎప్పుడైతే అది బ్లాకేజ్ వస్తుందో కార్డియాక్ అరెస్ట్, హార్ట్ అటాక్కి దారితీస్తుంది.
హ్మ్. హ్మ్.
సో హార్ట్ హెల్త్ అంతేకాకుండా డిఫరెంట్ ఆర్గన్ సమస్యలు, డైజెషన్ ప్రాపర్గా ఉండదు, ఎప్పుడూ నీరసంగా ఫెటీగ్గా ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ కరెక్ట్గా ఉండవు.
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఇలా అంతా ఉన్నప్పుడు మెంటల్ హెల్త్ కూడా అనేది మనకి దెబ్బతింటుంది.
హ్మ్. ఇప్పుడు చాలా డైట్‌లొచ్చాయి. బయట చాలా మంది weight loss తగ్ వెయిట్ త తగ్గిస్తాం ఇట్లా చెప్తూ ఉన్నారు. చాలా ప్రోగ్రామ్స్ వచ్చాయి. అంటే న్యాచురోపతితోని ఎట్లా తగ్గిస్తారు అసలు? వాళ్ళ దానికి మీది డిఫరెన్స్ ఏంటి?
సో న్యాచురోపతిలో ఉండే weight loss విధానంలో అండి మెయిన్గా మనం త్రీ ఫ్యాక్టర్స్ తీసుకుంటాము.
హ్మ్.
ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి diet and nutrition.
హ్మ్.
So modern న్యూట్రిషన్కి న్యాచురోపతి వే ఆఫ్ న్యూట్రిషన్కి డిఫరెన్స్ ఏంటంటే మనము రెగ్యులర్గా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి తీసుకునే ఫుడ్నే మనము స్మాల్ మోడిఫికేషన్స్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఏవో ఫ్యాన్సీ ఫుడ్స్ వాళ్ళని తీసుకొని వచ్చి తినడం కానివ్వండి, అలాంటివి ఏమీ లేకుండా మనం హోలిస్టిక్గా వాళ్ళ బాడీ పైన వర్క్ చేస్తాము.
హ్మ్.
So changes in the foods, drastic changes కాదు, చాలా స్లోగా వాళ్ళు చేయగలిగినవి ఫుడ్ చేంజెస్ తీసుకొని వస్తాము.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా బ్రాడ్ చేంజెస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సలాడ్ తినండి అని చెప్తాము.
హ్మ్.
సలాడ్ తినండి అని అంటే చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ ప్రతి పర్సన్కి ఎవరికైతే అలవాటు లేదో సలాడ్ తినడం అలవాటు చేసుకోవాలి అని అంటే మనం చేసే డైట్ ప్రోగ్రాంలో ఏం చేస్తామనంటే వాళ్ళకి డైలీ ఫస్ట్ మినిమంగా మినిమంగా అలవాటు చేయడము, ఆ హ్యాండ్ హోల్డింగ్ అనేది చేస్తామండి.
హ్మ్. హ్మ్.
సో న్యాచురోపతి వైద్య విధానంలో డైట్కి కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ ప్రిన్సిపల్స్తో మనం ఇంప్లిమెంట్ చేయిస్తాము.
హ్మ్.
So first thing diet program ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేసి న్యాచురోపతి విధానంలో యోగా. సో ఫిజికల్ యోగా, యోగాలో కూడా మనకి ఫిజికల్ అండ్ మెంటల్ ఎలిమెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఫిజికల్ యోగాలో స్పెసిఫిక్గా సూర్య నమస్కారాలు అండ్ యోగా ఆసనాలు ఏవైతే చాలా బాగా ఈ వెయిట్ పెరగడానికి హార్మోన్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి స్పెసిఫిక్ ఆసనాస్ చేయిస్తామన్నమాట.
హ్మ్.
థర్డ్ థింగ్ వచ్చేసి మెంటల్ హెల్త్ బాగుండడం కోసం మనము ప్రాణాయామ అండ్ మెడిటేషన్ ఇవి చేయిస్తాము.
హ్మ్.
సో ఇవన్నీ పుట్ టుగెదర్ ఇప్పుడు ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్ ఎందుకు అని అంటే, ఇవి యాక్చువల్లీ చెప్పాలి అని అంటే జీవన విధానం, లైఫ్ స్టైల్, మనము ఉన్నంత వరకు అవి మన part of the daily routine అనేది ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎక్కడైనా కానివ్వండి, ఒక కిక్ స్టార్ట్, ఇప్పుడు స్కూటీ స్టార్ట్ చేయాలి లేదా టూ వీలర్ స్టార్ట్ చేయాలి, కార్ స్టార్ట్ చేయాలి, ఫస్ట్ మనకి మ్యాక్సిమం ఇగ్నిషన్, ఒక స్పార్క్ అనేది క్రియేట్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత బండి స్మూత్గా వెళ్తూ ఉంటుంది.
అవును.
సో అలా weight loss స్మూత్గా వెళ్ళడం కోసం ఒక కిక్ స్టార్ట్ ప్రోగ్రామ్ లాగా ఈ ట్వంటీ వన్ డే ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నాము. ఈ ట్వంటీ వన్ డేస్లో మనం ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మెడికల్ కండిషన్ అంతా చూసిన తర్వాత వాళ్ళకి ఫస్టే మనము డైట్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము. అండ్ ఎవ్రీ డే అది మనం ఫాలో అప్ చేస్తూ, మానిటర్ చేస్తూ, వాళ్ళకి ఫేస్ చేస్తున్న సమస్యలు ఏమై ఉన్నాయో దాన్ని మనం చూసుకుంటూ ట్వంటీ వన్ డేస్ వరకు మనం ఆ హ్యాండ్ హోల్డింగ్ చేస్తాము. దాని తర్వాత వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు, because అదైతే సరిపోదు, బట్ అందులో రిజల్ట్ చూడగలుగుతారు. ఎంత లేదన్నా కానివ్వండి, minimum up to three kgs ఈజీగా తగ్గగలుగుతారు.
హ్మ్. హ్మ్.
Three or four kgs depends on the body type అనమాట.
హ్మ్. అంటే హెల్తీగా తగ్గుతారా మ్యామ్?
హెల్దీగానే తగ్గుతారు.
హ్మ్.
ఇప్పుడు హెల్దీ weight loss అని అంటే కనుక ఎవరైనా కానివ్వండి, eight hundred grams to one kg per week is a healthy weight loss అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ట్వంటీ వన్ డే ప్రోగ్రాంలో హెల్దీగానే up to three kgs or four kgs.
హ్మ్. హ్మ్.
చాలా యంగ్స్టర్స్ ఉన్నారు, పిల్లల్లో చైల్డ్హుడ్ ఒబేసిటీ ఉంది, అలాంటి వాళ్ళు ఇంకొంచెం బాగా తగ్గుతారు, because వాళ్ళకి మెటబాలిక్ రేట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొంచెం యాక్టివిటీ ఇంక్లూడ్ చేసామనంటే బాగా తగ్గుతారు.
అవును. ఓకే.
కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అనుకోండి, maybe on an average two or two kgs తగ్గినా కానివ్వండి, టూ are three kgs తగ్గచ్చు.
హ్మ్.
సో ఈ తగ్గడం అనేది it might vary, కాకపోతే ఇది ఒక కిక్ స్టార్ట్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందన్నమాట వాళ్ళకి.
హ్మ్. యెస్. ఖచ్చితంగా ma'am. Twenty one days.
Twenty one days.
Yes. Twenty one days అంటే Three weeks.
Three weeks అండి.
ఎస్, ఖచ్చితంగా టార్గెటెడ్ వెయిట్ తగ్గాలి అన్నప్పుడు వాళ్ళకి ఎలా చెప్తారు మ్యామ్?
టార్గెటెడ్ వెయిట్ తగ్గాలి అని అంటే ఆ, ఖచ్చితంగా డయట్తో పాటు స్పెసిఫిక్ టార్గెట్ ఏరియా రిడక్షన్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తాము.
హ్మ్. హ్మ్. ఆ! ట్రీట్మెంట్. హ్మ్.
అండ్ దానికి సంబంధించిన ఆసనాస్ కానివ్వండి, ఎక్సర్సైజ్ థెరపీ కానివ్వండి ఇంక్లూడ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
పవర్ యోగా ఇంక్లూడ్ చేస్తాం అన్నమాట.
లేదా ఫంక్షన్సే ఉన్నాయి అన్నప్పుడు కూడా ఓకే.
మ్మ్. ఇది బాగా హెల్ప్ చేస్తుంది.
ఆ!
కొంచెం డిఫరెంట్ బల్జెస్ ఉన్నాయి, ఫంక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, విత్ ఇన్ ఒక త్రీ వీక్స్లో, ఫోర్ వీక్స్లో, వన్ మంత్లో ఫంక్షన్ ఉంది, ఒక టూ త్రీ కేజీస్ అలా తగ్గితే బాగుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎస్పెషల్లీ ఉన్న బల్జెస్, చేతులు కానివ్వండి, పొట్ట కానివ్వండి, పై పొట్ట కొంచెం ఎక్కువగా ఉంది, కొంచెం సైడ్స్, హిప్ సైడ్స్ కానివ్వండి, బ్యాక్ కానివ్వండి ఎక్కువ ఉంది అంటే ఒక త్రీ ఫోర్ కేజెస్ తగ్గితే గనక చక్కగా అందంగా కనిపిస్తారు వాళ్ళు ఏం వేసుకున్నా కానివ్వండి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. దీన్ని యూస్ చేసుకోవాలని కోరుకుందాం. సో మిగతా వాళ్ళ డైట్స్ వేరు, ఈ న్యాచురోపతి ద్వారా తగ్గించే Weight Loss అనేది అది వేరే ఉంటుంది. సో ఒక్కసారి కాంటాక్ట్ అయితే తెలుస్తుంది అసలు ప్రోగ్రామ్ అనేది ఇంకా ఎలా ఉంటుందని వెరీ డీటెయిల్గా చెప్తారు. డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ మెటబాలిజం ఉంటుంది కాబట్టి డిపెండ్స్ ఆన్ their metabolism అనేది ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేస్తారు. ట్వంటీ వన్ డేస్ అంటే చాలా, అంటే అది కొంచెం క్రేజీగానే అనిపిస్తూ ఉంది. తగ్గాలి అనుకోను అనుకున్న వాళ్ళు, హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. Thank you so much ma'am. Thank you.
నమస్తే అండి.